ఉండకుండా పో.
నీళ్ళు కావాలి మాకు.
నీళ్ళ కోసం కూడా వాలంటీర్ ఉండకూడదు అంటే ఇంకాటికి.
ఎన్నికల కమిషనర్ చెప్పిండు, ఎన్నికల కమిషనరే చెప్పిండు.
నువ్వు యాడికి అన్నిటికి మధ్యలో.
ఇన్ని సంవత్సరాల నుంచి నీళ్లు లేకుండా ఉంటే
కాశీనాయన మండలము మాకు నీళ్లు లేక ఎన్నో ఇబ్బందులు పడి మేము ఇట్లా అవస్థపడి ఎండకు పిల్లలతో గొడ్లతో అంటతో బాధపడి అల్లాడిపోతా ఉండము. దయచేసి మా మనవి ఆలకించి ఎవరైనా కానీ మాకు నీళ్లు వచ్చేటట్టు చేయమని ఏడుకుంటున్నా.
ఒకటి నీళ్లు ఎస్సీ వాళ్ళకు 1 ఇంచు నీళ్లు పెట్టి నా పక్కన 4 ఇంచు నీళ్లు పెట్టిండ్రు.
కాపూరికి
కాపూరికి మాత్రం 4 ఇంచు నీళ్లు పెట్టిండ్రు. ఎస్సీ కాలనీకి మాత్రం 2 ఇంచులు మాత్రం 1.5 ఇంచు పెట్టిండ్రు. నీళ్లు మాత్రం అస్సలు రావు. అవతల మాత్రం మీ బిల్డింగ్ల మీదకి పైకి ఎక్కుతూ ఉంటాయి. మోటార్ వచ్చి సుక్క నీళ్లు రావు మాకు.
సార్, 2 నెలలు 3 నెలల మట్టి మేము నీళ్లు లేక చాలా ఇబ్బందుల్లో ఉండం.
సుక్క నీళ్లు రావు.
మాకు తాగేదానికి మేము లెక్క పెట్టి కొనుక్కోలేము. మా ఎస్సీ వాళ్ళు మాదిగలం మేము.
పశువులకు లేవు, నీళ్లు పోసుకునే వాళ్ళకి లేవు.
మాకు నీళ్లు పోసు కరువు పడి పోయేచాకల్లా మాకు తాగని నీళ్ళు లేకపోయా, పోసుకునే నీళ్ళు లేకపోయా, మళ్ళీ కొండల గోంతరాలు చెప్పి తిరుగుతున్నాం, మాకు నీళ్లు లేవు. వాళ్ళు మాత్రం అది పెద్ద పైపులు ఉన్నాయి, కొంత చిన్న పైపులు ఉన్నాయి.
ఒరే కాళ్ళు కల్లా కాళ్ళు కల్లా.
మోటార్ లేదు, మాకు మోటార్ సంపాదించుకోలేము, మేము నీళ్లు సంపాదించుకోలేక చాలా ఇబ్బందులు ఉన్నాం సార్. ప్రెసిడెంట్కి కూడా చెప్పినాం, 3 నెలల బట్టి మాకు రాలే.
పిఆర్ఓ చెప్పినాం,
మేము చెప్పి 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 ఆ సెక్రటరీ ఎక్కడ ఉంటారో మాకు తెలియదు.
ఎండిఓకు
ఇంకా
కూడా చెప్పిందిలే.
వాడు.
నీళ్ళు లేవు, నీళ్ళు లేవు, నీళ్ళు లేవు.
ఒక్కరు దగ్గర అందరికి.
చెప్పండి, మాకు ట్యాంకర్ ఏర్పాటు చేయండి అమ్మా. నీళ్ళు మాత్రం మాకు లేవు.
బాలస్వామికి కుమార్.
మాకు ట్యాంకర్ ఏర్పాటు చేయండి అమ్మా.
బాలస్వామి మాట్లాడితే విలేకరు.
అమ్మా, ఇడమ్మా బాల.